హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో దీపావళి ప్రమిదలు. మనం ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటాం కదా, ఇల్లంతా కూడా పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఎక్కువ ప్రమిదలు ఉంటాయి మన దగ్గర. అవి మరుసటి రోజు ఏం చేస్తామంటే ఎప్పటిలాగే బయట పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇప్పుడు మనం ఇది రీయూజ్ చేసుకోవడం ఎలానో నేను చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. తప్పనిసరిగా మీరందరూ చూసి వెళ్ళిపోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను వచ్చేసి చాలా ప్రమిదలు అంటే ఒక మూడు డజన్ల వరకు పెట్టాము. అంటే మాకు ప్రహరీ గోడ కొద్దిగా ఉంటుంది, అందుకని దాని మీద పెడదామని చెప్పి ఎక్కువ తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ ఏమైందంటే తీసేటప్పుడు ఇన్ని ప్రమిదలు తీసేసి వెంటనే ఎలా పడేస్తాము అని అనిపించింది నాకు. అనిపించి నేనే నాకు వచ్చిన ఐడియాని మీతో షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఇలా ప్రమిదలన్నీ ఉంటాయి, ఒత్తులన్నీ వేసుకుంటాం కదా, ఇలా వేసుకున్న ఒత్తులు నేను పెద్ద ప్రమిదలు కూడా తీసుకున్నానండి. ఆ పక్కన కనిపిస్తుంది చూసారా, అలాంటి రెండు. అది ఒకటి మాకు కొంచెము ముందు ఆరు బయట ఉంటుంది అనమాట కొద్దిగా. దాని దగ్గర కొంచెం ఎక్కువ నువ్వుల నూనె వేసుకొని రాత్రంతా దీపం ఉంటే బాగుంటుంది కదా కలర్ఫుల్గా అని చెప్పి అలాంటి పెద్దది తీసుకొని కూడా రెండు దాన్ని కూడా వెలిగించుకున్నాం. ఇంత అంటే కొద్దిగా కాస్ట్లీ పెట్టి కొనుక్కుంటాం కదా డబ్బులు పెట్టి అనే ఆలోచన వచ్చింది. ఇన్ని ప్రమిదలు మనం ఎలాగా అసలు ఒక్కసారే వాడేసి ఎలా పడేస్తాము అనిపించి నేనేం చేశానంటే ఇప్పుడు ఈ ప్రమిదలన్నీ తీసుకొని వచ్చి ఆ లోపల ఒత్తులు ఉంటాయి కదా మనం వేసుకున్న ఒత్తులు, ఆ ఒత్తులన్నీ తీసేస్తున్నానండి. ఆ ఆయిల్ పూర్తిగా పీల్చుకుంటుంది. అక్కడక్కడ కొద్దిగా గాలికి ఉండిపోద్ది కదా కొన్ని కాలకుండా, అప్పుడు ఆ ఆయిల్ తీసేసేయండి, మీరు ఇబ్బంది ఏం లేదు. అవి తీసేసిన తర్వాత ఒత్తులన్నీ తీసేసేయండి అన్నిటిలో కూడా. నేను సింగిల్ సింగిల్ వేయలేదండి, డబల్ డబుల్ వేసాను. అంటే సింగిల్ సింగిల్ పెట్టకూడదు అంటారు కదా, డబుల్ పెట్టుకోవాలి ఒక దాని మీద ఒకటి. అలా పెట్టిన తర్వాతే అంటే మామూలుగా పైన పెట్టినవే ఇవి నేను తీసుకొచ్చాను, డబల్ ఏం తీసుకురాలి, అవి బాగానే ఉంటాయి కదా, వాటికి ఏం కాల్చం కదా మనం, అందుకని పక్కన పెట్టాను. ఇవి పైన పెట్టినవి, అందుకే ఒత్తులు ఉన్నాయి, ఒత్తులు ఆయిల్ మీకు కనిపిస్తుంది వీటిల్లో. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నీ తీసేసేయండి. తీసేసి మీరు ఒక గిన్నెలో కాస్త నీళ్ళు ముందుగానే మరిగించి పక్కన పెట్టుకోండి. బాగా కెరలనివ్వండి నీళ్ళు. కెరలిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళు తీసుకొచ్చి మీరేం చేస్తారంటే ఈ ప్రమిదలన్నీ కూడా ఆ నీళ్ళల్లో వేసేసుకోండి. వేడి నీళ్ళల్లో, బాగా వేడి నీళ్ళు అవి నేను తీసుకొని అందులో వేసేసుకుంటున్నాను. అన్నీ కూడా ఆయిల్ ఉన్నవి, ఆయిల్ లేనివి అలా ఏం లేకుండా మామూలుగా వేడి నీళ్ళు అన్నీ వేసేసేయండి. ఇలా వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల ఏంటంటే విడిగా మనం లిక్విడ్ పెట్టి కడగడము, సోప్ పెట్టి కడగడం అలా ఏం చేయనవసరం లేదు. మీరు జస్ట్ అలా వేడి నీళ్ళల్లో వేసేస్తే అన్నిటికి ఉన్న ఆయిల్ మొత్తం పోయి మన కొద్దిగా మసిలాగా అంటుంది చూసారా, ఆ మసి మనం కుంకుమ పసుపు రాసుకుంటాం కదా ప్రమిదకి, అంటే ఉట్టిగా పెట్టాం కదా దీపం ఎప్పుడు, ప్రమిదకి కుంకుమ పసుపు రాసే కదా మనం దీపం పెడతాము. ఆ పసుపు, కుంకుమ అలాంటివి కూడా మనం అసలు ఏం చేయనవసరం లేదండి, చేపెట్టి కూడా రుద్దవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ వేడి నీళ్ళల్లో మనం వేసిన ప్రమిదలు వేసిన తర్వాత కొద్దిగా రెండు నుంచి మూడు నిమిషాలు ఉంటే చాలు. కాకపోతే నీళ్ళు బాగా కెరలాలి, బాగా వేడిగా ఉండాలి, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా వేడిగా ఉన్న నీళ్ళలో పెట్టేసేయండి. నాకు సరిపోయింది, ఈ ప్రమిదలు మిగిలిపోయినాయి, నేను నెక్స్ట్ మళ్ళీ వేసుకుంటాను. అందుకనే ఎంతవరకు ఉన్నాయో అంతవరకు, అంటే ఎక్కువ వేయకండి, నీళ్ళు ఫుల్గా ఉండాలి, అవి మునిగిపోవాలి, అలా వేసుకోండి. ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు అలా ఉంచుకోండి. ఆ తర్వాత మీరు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇందులో నేను ఏమి ఇలా జస్ట్ వేడి నీళ్ళే, లిక్విడ్ కానీ సోప్ కానీ సర్ఫ్ కానీ ఏమీ యూస్ చేయలేదు నేను. కాస్త అలా అలా అంటున్నాను అంతే చేతులతో. చూడండి, మనం రీయూస్ చేసుకోవడానికి ఎంత బాగా యూజ్ అవుతుందంటే, మామూలుగా షాప్కి వెళ్ళి మనం ఇప్పుడే ప్రమిదలు తెచ్చుకున్నామా అన్నట్టుగానే ఉంటాయి అన్నమాట ఈ ప్రమిదలు. చాలా చాలా మీకు యూజ్ అవుతాయి. ఎలా యూజ్ అవుతాయో చెప్తాను చూడండి. మామూలుగా ఇంటి ముందు తులసికోట ముందు అలా ప్రమిదలు పెట్టుకోవాలంటే ఈ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం దీపావళి రోజు మాత్రమే పెట్టాము. తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే మనకు ఎలా ఉందంటే అసలు మనం ఇంకా యూజ్ చేయలేదు, కొత్తవే అన్నట్టు మనకు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో అయితే తులసి కోట ముందు కానీ, లేదా ఇటువైపు తూర్పు గోడ వైపు కానీ, పడమర గోడ అంటే మనకి వెనక సైడ్ ఉంటుంది చూసారా, ఆ వెనక సైడ్ కానీ అలా మీరు ఇవి యూస్ చేసుకోవచ్చండి. ఇబ్బంది ఏం లేదు, తప్పు కూడా ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే పైన ఇంకో కొత్త ప్రమిద పెట్టి ఇవి కింద పెట్టుకోవచ్చు, అలా కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు అది చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఎంత ఈజీగా పోయిందో మనకి నూనె కానీ మొత్తం. ఇంకొక ప్రమిద తీసుకోండి. తీసుకొని ఇలా మనము తురుముకునేది ఉంటుంది కదా, ఇలా తురుముకునే దానికి మీరు జస్ట్ అలా తురమండి. తురిమితే ఏంటంటే అవి బాగా షార్ప్ అయిపోతాయి. ఇంతకుముందు యూస్ చేసి చేసి ఉంటాం కదా మనము, పని చేయట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేయండి, రెండు సైడ్లు చాలా షార్ప్ అయిపోతాయి, బాగా తురుముతుంది. అలా కాకుండా మురికి కూడా పోతుంది, దానికి ఉన్న మురికి కూడా నీట్గా తయారవుతుంది, షార్ప్గా తయారవుతుందండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇది అందరికీ నచ్చుతుంది. ఆ తర్వాత మీరు మామూలుగా ఎప్పట్లాగే తురమండి, ఒక ప్రమిద తీసుకొని తురమండి. తురిమితే ఏంటంటే ఆ చుట్టూరు ఉంది చూసారా, అది పూర్తిగా ఏమన్నా నలుపు అక్కడక్కడ ఉండిపోయింది అనుకోండి, ప్రమిద పెట్టుకున్నాం కదా నలుపు ఉందనుకోండి, ఆ నలుపు పూర్తిగా పోయి ఎరుపు వచ్చేస్తుంది. అంటే కొని తీసుకొచ్చినట్టుగా మీకు రంగు అన్నది తెలిసిపోద్ది. చూస్తున్నారు కదా, ఇది మీరు ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇంకొక ప్రమిద తీసుకున్నా, చాలా ప్రమిదలు ఉన్నాయి కాబట్టి నాకు ఓన్గా వచ్చిన ఐడియాస్ మీతో షేర్ చేస్తున్నా. ఎలా ఉంది అన్నది కూడా మీరు కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా మీరు అంటే మీ మీ అభిప్రాయం మీరు షేర్ చేయండి, ఓకేనా. ఇప్పుడు నేను ఒక ప్రమిద తీసుకున్నానండి. తీసుకొని ఎక్కువ కాదు, చిన్న ముక్క తీసుకున్నాను. తీసుకొని అది కొంచెం మెత్తగా మన ఇంట్లో ఉన్న రోకల బండ చిన్నది ఉంటుంది కదా, దాంతో మెల్లిగా చితకొట్టినా చాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేడి నీళ్ళల్లో వేసేసాం కదా, అవి ఏమైందంటే బాగా మెత్తబడిపోయింది.
అంటే మెత్తబడ్డం అంటే కొంచెం మన చేతులతో మనం మెత్తగా పొడి చేసుకోవచ్చు, ఆ విధంగా తయారైంది బాగా వేడి నీళ్ళలో వేయడం వలన. ఇప్పుడు అది కొంచెం మనం కొట్టామంటే పొడిలాగా మనకి తయారైపోతుంది. కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఎప్పుడైనా ఇటుకరాయికి అదే ఇలా ప్రమిదలకు కానీ కొంచెం నీళ్ళు పోసి మనం చితకొట్టుకుంటే ఈజీగా మెత్తగా చితికిపోద్ది అనమాట. పొడి కావాలి మనకి, అలా పొడిలాగా నేను చేసుకుంటున్నాను. ఇది ఈ ఇటుకి ప్రమిదల్ని ఈ విధంగా యూస్ చేసుకోండి మీరే అందరు. కానీ మిగిలిన ప్రమిదలు ఉన్నాయి కదా, అవి మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో మీరు ఇలా చితకొట్టేసి పడేసేయండి. అంటే మరీ మెత్తగా పొడిలాగా చేయకుండా మామూలు చితకొట్టి పడేసిన మొక్కల్లో మధ్యలో మనం నీళ్ళు పోస్తాం కదా రోజు, అవి ఆటోమేటిక్గా మట్టిలా తయారైపోతాయి అన్నమాట. అవి ఇబ్బంది లేదు. ఇది వచ్చేసి నేను ఇప్పుడు పొడి తీసుకున్నాను కదా, ఈ పొడి జస్ట్ రాగి, ఇత్తడి ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడుద్దండి. దీనిలో సబీనా, పీతాంబరం ఇలా అని బయట నుంచి తెచ్చి వాడుతూ ఉంటాం కదా, అలా ఏం అవసరం లేదండి. అవి వాడితే ఏంటంటే కలర్ వెంటనే మళ్ళీ చేంజ్ అయిపోద్ది ఒకటి రెండు రోజులకి. ఎప్పుడైతే మీరు ఇలాగా ప్రమిదలకి కొంచెం పొడిలాగా చేసుకొని ఇలా కొద్దిగా అద్ది మీరు రుద్ద అవసరం లేదు, జస్ట్ అలా పక్కన పెట్టేసి టూ మినిట్స్ తర్వాత తీసి మీరు చూసినా కానీ కలర్ పూర్తిగా చేంజ్ అయిపోద్దండి. దానికి అటు ఇటుకరాయి అంటే ఆ పొడికి అంత పవర్ ఉంటుంది అనమాట, ఎర్రమట్టికి చాలా పవర్ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా నేను కొద్దిగా రుద్దుతున్నాను, రుద్దు మీకు చూపిస్తాను చూడండి, కలరు మీకు డిఫరెన్స్ తెలియాలి కదా. నేనేమైనా రుద్దుతున్నానా? రుద్దట్లేదు అస్సలు. జస్ట్ ఆ నా చేతికున్న ఆ ఎర్రది మట్టి ప్రమిది దానికి అంటించాను. ఇప్పుడు ఆ వాడేసిన నిమ్మబద్ద ఉంటుంది కదా మన ఇంట్లో, దానికి కొద్దిగా ఆ ఎర్రమట్టి కొంచెం పూసి ఇలా చేతులతో అంటే చాలండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, గీతలు పడదు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ కలరు ఇలా మనం చేస్తే ఈ కలర్ చేంజ్ అవ్వదు, మీకు టెన్ ట్వంటీ డేస్ వరకు ఈ కలర్ చేంజ్ అవ్వదండి, అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము ప్రమిదతో తీసిన మట్టి చేసుకున్నాం కాబట్టి ఇది గీతలు ఒకటి పడదు, నెక్స్ట్ కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా రోజులు ఉంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.